హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో tasty గా ఉండే mango ice ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలకి ముందుగా గుర్తొచ్చేది ఐస్లు, ice cream లు కదండి. అవి మనం బయట కొనే పని లేకుండా చక్కగా ఇంట్లోనే easy గా తయారు చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో mango ice ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా mango ice కోసం ఒక మామిడి పండుని తీసుకోవాలి. మామిడి పండుని తీసుకునేటప్పుడు మీరు బాగా పండింది అలాగే స్వీట్గా ఉన్నది తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. మీరు మామిడి పండుని తీసుకునేటప్పుడు పీచు లేకుండా ఉండే ఏ మామిడి పండు అయినా ఇలా పండింది తీసుకోండి. మామిడి పండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్కంతా తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడి పండు ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదు అంటే కనుక పంచదార కూడా వాడుకోవచ్చు. స్వీట్ అనేది మనం తీసుకున్న మామిడి పండు తీపిని బట్టి పడుతుంది, అందుకని స్వీట్ చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వేసుకోవాలి. మొత్తం రెండు కప్పులు పాలు పడతాయి. ముందు ఒక కప్పు పాలు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తీపి సరిపోయింది లేనిది చెక్ చేసుకొని చాలకపోతే మరి కొంచెం పంచదార కానీ మిల్క్ మేడ్ కానీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు పంచదార వేసాను. పంచదార వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుని ఇందులోకి మరొక కప్పు పాలు కూడా పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలు తీసుకోవాలి. ఈ సబ్జా గింజలు అనేది మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే వేసుకోకండి. ఇప్పుడు ఐస్ మౌల్డ్ తీసుకొని అందులోకి అడుగున కొంచెం సబ్జా గింజలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే మరి కొంచెం వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని ఈ ఐస్ మౌల్డ్లో వేసుకోవాలి. మీ దగ్గర ఈ ఐస్ మౌల్డ్ లేదు అంటే కనుక చిన్న చిన్న గ్లాసుల్లో కూడా వేసుకుని మీ దగ్గర ice cream స్టిక్స్ ఉంటే అవి పెట్టేసి చక్కగా అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం నింపిన తర్వాత వీటికి మూతలు పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఒక పది నుంచి పన్నెండు గంటల పాటు వీటిని కదపకుండా వదిలేశారు అంటే మనకి ఐస్ అనేది రెడీ అయిపోతుంది. ఐస్ మౌల్డ్లో పైగా మిగిలిన మిశ్రమాన్ని ఏదైనా ఇలా చిన్న చిన్న గ్లాసుల్లో వేసుకొని పైన కొంచెం సబ్జా గింజలు వేసి ఆ పైన సిల్వర్ ఫాయిల్తో కానీ లేదంటే ఏదైనా పాలిథీన్ కవర్తో కానీ కవర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఇవి కూడా మనకి చక్కగా ఐస్ తయారైపోతాయి. ఇలా రెడీ చేసుకున్న ఐస్ మౌల్డ్స్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక పది నుంచి పన్నెండు గంటల పాటు పెట్టామంటే మనకి ఐస్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. మీరు మధ్య మధ్యన కదపకండి. కదిపారు అంటే మళ్ళీ మనకి ఐస్ అనేది త్వరగా రెడీ అవ్వదు. ఇలా ఒక పన్నెండు గంటల పాటు వదిలేశారు అంటే చక్కగా పన్నెండు గంటల తర్వాత మీరు బయటకు తీసి రూమ్ టెంపరేచర్కి ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేయండి. అప్పుడే మనకి చక్కగా మౌల్డ్ నుంచి ఐస్ అనేది సపరేట్ అయ్యి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఈ mango ice చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.